మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలా ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడితే ఏం జరుగుతుందో మనందరం కళ్ళారా చూస్తున్నాం. ఇవాళ అహంకారం తలకెక్కి నోటికొచ్చినట్లు మాట్లాడి చిన్న పెద్ద తేడా లేకుండా బిహేవ్ చేసినటువంటి, మాట్లాడినటువంటి కొంతమంది ప్రతిపక్ష అని చెప్పలేములేండి, ప్రతిపక్షం లేదు కదా, నాయకులకి ఏం జరిగిందో తెలుసుకున్నాం. కాబట్టి ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి.
సీట్లకైతే ఏం చెప్పారో తెలుసా అర్థం? నీవు పులివెందులకి ఎక్కువ, కడపకి తక్కువ అనేటువంటి విషయాన్ని మీకు ప్రజలు చెప్పారనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు వెళ్తే ఎక్కడెక్కడ ప్రచారం చేశారో ఆ సీట్లన్నీ కూడా బ్రహ్మాండంగా గెలిచినాయి. ఆ విషయాన్ని మాకు స్వయంగా నేను ఉదయ్ శ్రీనివాస్ గారు వెళ్తే అమిత్ షా గారే చెప్పారు, బ్రహ్మాండంగా ప్రచారం చేసి ఎన్డీఏకి మాకు మద్దతు పలికారు మహారాష్ట్రలో కూడా. అలాంటి వ్యక్తి మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇంగ్లీష్ మాట్లాడగలరు, హిందీ మాట్లాడగలరు, అలాగే తమిళ్ మాట్లాడగలరు, కన్నడ మాట్లాడగలరు, అన్నిటికంటే తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడగలరు. మీరు తెలుగు
అని చెప్పి నాకు తెలిసింది ఒకటే, ఆయన ఎవరినైనా మాట్లాడితే తోలు తీసేవాడే నాకు తెలిసింది. మీరు కూడా నాతో ఉండండి. ఈ రోజు తొక్కిపెట్టి నారదీస్తానని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మనిషిని ధైర్యంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీరందరూ సపోర్ట్ చేయండి.
గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే, గుండాలకు గుండె చెదిరే.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.